అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ మంత్ జాబ్ మేళా ఏప్రిల్ టెన్త్కి నంద్యాలలో కండక్ట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ దాదాపు ఫిఫ్టీన్ కంపెనీస్ వస్తున్నాయి. ఆ, నేను అందరూ నంద్యాలలో ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారు, చాలామంది వాళ్ళ రెజ్యూమ్స్ పంపిస్తున్నారు. కంపల్సరీ మీరందరూ ఈ జాబ్ మేళాకి అటెండ్ అయ్యి, ఎందుకంటే దాదాపు నేను అనుకునే ప్రకారం హైదరాబాద్ నుంచి, మళ్ళీ దాని తర్వాత బెంగళూరు నుంచి కూడా కంపెనీస్ వస్తున్నాయి. మీరందరూ అప్లై చేసుకొని కంపల్సరీ మీరు అటెండ్ అయితే వా- మనకు బాగుంటుందండి. సో దానికోసం మీరు అందరూ ఈ జాబ్ మెగా జాబ్ మేళాకి అటెండ్ కావాలి. Thank you.
ఒక మెగా జాబ్ మేళా జరగాలి అని చెప్పేసి సీఎం గారి ఆదేశం మేరకు ఈ యొక్క మెగా జాబ్ మేళాని మనం ఈ నెల పదవ తారీఖున, ఏప్రిల్ పదవ తారీఖున మనము ఈ మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ జాబ్ మేళా వెన్యూ వచ్చేసి మనకు government degree college P S C K V S C college నందు ఆ, నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళాకి మనకు మొత్తం పద్నాలుగు కంపెనీస్ వస్తున్నాయి. ఈ పద్నాలుగు కంపెనీస్ మనకి ఐదు వందల ఎనభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ యొక్క జాబ్ మేళాని నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము.